Welcome to Studio four News.
Tirupati జిల్లా వ్యాప్తంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని జిల్లా ఎస్పీ అన్నారు. జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు పదమూడు వేల నూట ఎనభై ఏడు సీసీ కెమెరాలు అమర్చడం జరిగింది. సాంకేతిక కారణాల వలన డెబ్బై మూడు కెమెరాలు పనిచేయడం లేదు. పదమూడు వందల నూట పద్నాలుగు సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి. ఇంకా కొన్ని ప్రదేశాలు, కీలకమైన ప్రదేశాల్లో సీసీ కెమెరాలు అమర్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. ఒక్క జీవకోన ప్రాంతంలో నూట ఇరవై ఐదు సీసీ కెమెరాలు పెట్టేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నాం.
ఎగ్జిట్లు, ఎంట్రీస్, ఇంపార్టెంట్ జంక్షన్స్ అన్నీ కవర్ అయిపోయినాయి మనకు. ఆ? అట్లాగే కాకుండా మీకు తెలిసింది, లాస్ట్ టైం కూడా చెప్పాను, సోలార్ కెమెరాస్తో కూడా మనకి ఎక్కడెక్కడ బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి అన్ని ఏరియాస్ కూడా కవర్ చేసాం. సో ఇట్లా కంటిన్యూస్గా మనము ఎవరెవరైతే I mean అట్లా సిఎస్ఆర్ కింద కంట్రిబ్యూట్ చేయడానికి వస్తున్నారో వాళ్ళతోటి కొలాబరేట్ చేస్తాం. నిజానికి ఫైవ్ మంత్స్లో మనం వాళ్ళతో మా- చేసి వాళ్ళు మనకు వన్ ట్వంటీ ఫైవ్ కెమెరాస్ పెట్టడం అనేది చాలా గొప్ప విషయం నిజానికి. Just four months four months నేను వచ్చిన తర్వాత వచ్చారు. విత్ ఇన్ ఫోర్ మంత్స్లో they have install one twenty five cameras, which is a good thing.
తమరు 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 వచ్చిన తర్వాత సీసీ
In fact collector గారు కూడా హ? ఎన్ని వచ్చాయి టోటల్గా? ఇట్లా లేదు కదా మొత్తం ఓవరాల్గా.
లేదు.
సో నువ్వు వచ్చిన కలెక్టర్ గారు ఇవ్వటము, తర్వాత బయట సిఎస్ఆర్ నుంచి రావటం, లాట్ ఆఫ్ యాక్టివిటీస్ హ్యాపెనింగ్. దాన్ని ఇంకా కొంచెం ముందుకు ఖచ్చితంగా తీసుకెళ్తాం అట్లాగే. ఓకేనా?